హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel M S Bujjamma vlogs అండి. సో మా ఇంటి దైవం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అనమాట అండి. సో మా అందరికీ చాలా చాలా ఇష్టమైన వెంకటేశ్వర స్వామి. తిరుమల క్షేత్రానికి ఎన్నిసార్లు వెళ్ళి చూసినా కూడా ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఒక కొత్తగానే ఉంటుంది కదండి. ఎన్ని పుణ్యక్షేత్రాలు చూసినా కూడా చూసాం కదా, వేరే దానికి కొత్త గుడికి వెళ్దాం అనిపిస్తూ ఉంటుంది. కానీ తిరుమల క్షేత్రం అయితే మేము సంవత్సరానికి ఒకసారి లేదంటే కంపల్సరీ టూ ఇయర్స్కి ఒకసారి అయినా సరే స్వామిని అయితే దర్శించుకుంటూ ఉంటాము. మా ఇంటి ఆచార ప్రకారం అయితే శనివారం రోజు పూజ చేసి స్వామికి పళ్ళెం వేసి కొబ్బరికాయ కొట్టి పూజ అంతా చేసిన తర్వాత హుండీ డబ్బులు అనేది పగలగొట్టి ఇలా పసుపు రంగు క్లాత్లో కొంచెం పసుపు కుంకుమ అనేది వేసి వారం వారం వేసిన హుండీ డబ్బులు ఇలాగైతే మూట కడతామన్నమాట అండి. ఇది మా ఇంటి పెద్దలు పెట్టిన ఆచారం అంట. ఏ చిన్న పూజ అయినా పెద్దవాళ్ళు పెట్టింది అనేది మనం అస్సలు మర్చిపోకూడదు అనమాట అండి. ఇలాగైతే ముడుపు అనేది స్వామికి మేము చెల్లించుకుంటాము. ఇలా వడ్డీ కాసుల వానికి ఈ హుండీ డబ్బులతో పాటు కాస్త వడ్డీగా కూడా మళ్ళీ హుండీలో వేసేటప్పుడు ఎక్స్ట్రా వేస్తాము. ఇంకా స్వామికి తులసి దళం అంటే ఎంతో ఇష్టం కదండి, అందుకని తులసి దళం పెట్టాను. ఇక ఈ యాభై ఒక్క రూపాయి అయితే మా కూతురికి గాజులకి డబ్బులు కానీ ఇస్తున్నాను అనమాట అండి. ఇంట్లో ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురున్నా కూడా ఇలా గాజులకైతే మట్టి గాజులకైతే ఎంత కాస్ట్ పడుతుందో అంతే తీసుకొని మనము ఆడపిల్లలకి ఇవ్వాలన్నమాట అండి. ఈ డబ్బులు కూడా మనం పైన తిరుమల క్షేత్రంలో పైన కొండపైన ఉండగానే ఖర్చు అనేది పెట్టుకోవాలి. మళ్ళీ కిందికి మళ్ళీ ఇంటికి కానీ అస్సలు తెచ్చుకోకూడదు అనమాట అండి. ఉండే డబ్బులు మొత్తం ఇలా కట్టకుండా ఒక రూపాయి అయినా సరే మనము ఇంట్లో పెట్టుకోవాలన్నమాట అండి. మళ్ళీ నెక్స్ట్ ఉండిలోకి కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. అలాగా ఖాళీగా అయితే చేయకూడదు కదండి. అక్షయ పాత్ర లాంటిది కదా మన ఇంట్లో ఉండి దేవ గుడిలో పెట్టినట్టుది. సో మా ఇంటి ఆచారం అయితే ఇలా అనమాట. మేము ఇలా పూజ చేసుకున్న తర్వాత ఇంకా తిరుమల క్షేత్రానికి అయితే బయలుదేరి స్వామికి మొక్కు చెల్లించుకుంటాము. ఇదండి మా ఇంటి ఆచారం. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ అనేది పెట్టండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం.